యూట్యూబ్ అభిమానులకు రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియోలో మనం తిలక్ కామోద్ అనే రాగం తాలూకా ఆరోహణ అవరోహణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆరోహణ పని సరిగా సా రిమ పద మప సా. అవరోహణ సా పద మగ సరిగ సాని పని సరిగ సా. ఇందులో ఆరోహణలో ప నీటు సా రీటు ఘాటు సా రీటు మావన్ ప దాటు మావన్ ప సా. అవరోహణలో సా ప దాటు మావన్ ఘాటు సా రీటు ఘాటు సా నీటు ప నీటు సా రీటు ఘాటు సా. ఇవి ఆరోహణ అవరోహణ. కీబోర్డ్పై మీకు ఇప్పుడు చూపిస్తాను అన్నమాట. పని సరిగ సా రిమ పద మప సా సా పద మగ సరిగ సాని పని సరిగ సా. ఈ రాగంలో ఉండే ఒక సినిమా పాట తిరుమల తిరుపతి వెంకటేశ్వర కోరిమి వరముల కురియుమయ ఓ తిరుమల తిరుపతి వెంకటేశ్వర కోరిమి వరముల కురియుమయ. అలాగే భక్తరామదాస్ నాటకంలో కబీర్ పాత్రలో ప్రసిద్ధి చెందిన శ్రీ కీర్తిశేషులు కరివరపు ఎర్రయ్య భాగవతార్ గారు ఈయన కబీర్ పాత్రలో ఈ కహో అని పాట పాడుతూ ఉండేవాళ్ళు అన్నమాట. ఆ పాట కూడా ఈ తిలక్ కామోద్ అనే రాగంలోనే ఆయన స్వరపరిచి పాడుతూ ఉండేవారు అనమాట. ఆ పాట ఒకసారి ఒక పల్లవి. కహో కహో खातिर से ఆరాధం రామ్ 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 రామ్. ఈ విధంగా ఈ తిలక్ కామోద్ అనే రాగంపై ఉండే పాటలు. అయితే తిరుమల తిరుపతి వెంకటేశ్వర అనే పాటలో తిలక్ రాగం తాలూకు ఛాయలు కనిపిస్తాయి. అలాగే బృందావన సారంగ రాగం తాలూకు ఛాయలు కూడా కనిపిస్తాయి. ఆ పాట స్వరాలు అప్లోడ్ చేసినప్పుడు మీకు ఆ వివరాలను కూడా మీకు తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు తిలక్ రాగం. నిసరిమ పని సా సని ప మరి సని రి సా. ఆరోహణలో నీటు వస్తుంది, అవరోహణలో నీవు అన్నమాట. అది గమనించాలి. నిసరిమ ప ని సా సని ప మ రి స ని రి సా. అలాగే ఈ రాగానికి దగ్గరగా ఉండే ఇంకో రెండు రాగాల తాలూకు ఆరోహణ అవరోహణ కూడా మనం తెలుసుకుందాము. ఈ బృందావన సారంగా సరే మ ప ని సా సని ప మ రి గ రి స. సరే మ ప ని సా సని ప మ రి గ రి స. బృందావని సరి మ ప ని స సని ప మ రి స. సరి మ ప ని స సని ప మ రి స. ఈ బృందావనిలో మనం సరి మ ప ని స మధ్యమత రాగంలో ఆ నిషాదాన్ని మార్చామనుకోండి బృందావని అవుతుంది అనమాట. అంటే ఆరోహణలో ఆ నీటు వస్తున్నది బృందావన రాగంలో. సరి మ ప ని స అవరోహణ మళ్ళీ మధ్యమత రాగం స ని ప మ రి స అన్నమాట. కాబట్టి ఈ మూడు రాగాలు కూడా చాలా దగ్గరగా, ఈ నాలుగు రాగాలు కూడా ఒకదానికొకటి ఆ పోలిక ఉన్నందువలన మీకు ఈ వీడియోలో నాలుగు రాగాలకి ఆరోహణ అవరోహణ తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఈ తిలక్ మరియు బృందావన సారంగి వీటికి దగ్గరగా ఉండే మరికొన్ని పాటలు. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకే కలవరము, ఎందుకు నీకే కలవరము. పరుగులు తీయాలి ఒగిత్తలు ఉరకలు వేయాలి, పరుగులు తీయాలి ఒగిత్తలు ఉరకలు వేయాలి. ఈ విధంగా మనం చాలా అద్భుతమైన రాగాలు ఇవి. ఈ రాగాల్లో ఎన్నో సినిమా పాటలు, అలాగే పౌరాణిక నాటకాల్లో పద్యాలు కూడా ఈ రాగాల్లో ట్యూన్ చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి రాగాల్ని ఆరోహణ అవరోహణ సాధన చేస్తూ ఈ రాగాల్లో ఉండే పద్యాలు పాటలను సాధన చేసినందువలన ఈ రాగాలపై ఉండే పట్టు మీరు సాధించి భవిష్యత్తులో ఇంకా మంచి సంగీతంలో ప్రావీణ్యం సంపాదించాలి అనే ఉద్దేశంతో మీకు ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారంతో ఈ రాగాల తాలూకు ఆరోహణ అవరోహణ బాగా సాధన చేయగలరని కోరుకుంటూ ఉన్నాను.